మహానాడు సభ అయితే అత్యధిక వైభవంగా జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే TDP శ్రేణులు భారీ స్థాయిలో చేరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. మన ముందు మన TDP నేత గంటా శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుంటున్నాం. సార్, ముఖ్యంగా ఈరోజు మహానాడు కడప నగరంలో జరుగుతోంది, మీకు ఎలా అనిపిస్తుంది? ముఖ్యంగా కడపలో జరుపుతున్నటువంటి మహానాడు ఎలా జరగబోతుంది?
మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, శ్రేణులకు అందరికి కూడా ఇది ఒక పెద్ద పండగ. మరి మొట్టమొదటిసారిగా రాయలసీమ ప్రాంతానికి సంబంధించి ఈ కడపలో జరగటం చాలా సంతోషకరంగా ఉంది. ఒక విశాలమైన 160 ఎకరాల ప్రాంగణంలో ఒక పండగ వాతావరణంలో మళ్ళీ 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతం చేసి ఒక తిరుగులేని ఘన విజయం సాధించిన తర్వాత జరుగుతున్న మహానాడు వేలాదిగా కార్యకర్తలు ఇప్పటికే తరలి వచ్చారు. ఇది ఒక పండుగ వాతావరణంలో జరుగుతూ ఉంది.
అంటే సార్, ముఖ్యంగా ఏదైతే మహానాడుకు భారీ స్థాయిలో చేరుకున్న పరిస్థితి అయితే ఉంది, ముఖ్యంగా కడపలో నిర్వహించడం మీకు ఎలా అనిపిస్తుంది? ముఖ్యంగా ఏదైతే జగన్ ఇలాకాగా చెప్తారు, ముఖ్యంగా ఏదైతే ఈ జిల్లాలో ఇంత స్థాయిలో భారీగా జరుపుతున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. నేను గతంలో కడప ఇన్ఛార్జ్ మినిస్టర్గా కూడా చేశాను. తెలుగుదేశం పార్టీకి సీట్లు అంతకుముందు తక్కువ రావచ్చు, కానీ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి మంచి కంచుకోట. అటువంటి కడపలో చేసుకోవడం చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది.
Okay, thank you sir. అంటే ముఖ్యంగా ఏదైతే నాయకులు అయితే భారీ స్థాయిలో ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఆయా నాయకులు అంటే ఎమ్మెల్యేలు భారీ స్థాయిలో చేరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే ఈ నాయకులకి సంబంధించినటువంటి లైన్లు అంటే వాళ్ళకి సంబంధించినటువంటి క్యూ లైన్లకి సపరేట్గా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఎమ్మెల్యేలకి ఒకవైపు అయితే మంత్రులకి అంటే ఈడ భారీ స్థాయిలో అంటే TDP శ్రేణుల్లో భారీ స్థాయిలో చేరుకుంటున్నారు.